Andhra Premier League season four కోసం విశాఖ వేదికగా ఆటగాళ్లకు వేలం నిర్వహించారు. ఈ వేలంలో ఆల్రౌండర్లను దక్కించుకునేందుకు ఫ్రాంచైజీలు పోటీ పడ్డాయి. వేలంలో ఫ్రాంచైజీలు రిటైన్ ఆటగాళ్ల కంటే గ్రేడ్ ఆటగాళ్లను కొనుగోలు చేసేందుకు అత్యధిక మొత్తాల్ని చెల్లించాయి. ఐదు వందల ఇరవై మంది ఆటగాళ్లను వారి స్థాయిని బట్టి నాలుగు కేటగిరీల్లో ఉంచారు. అంతర్జాతీయ ఐపీఎల్లో ఆడిన ఆటగాళ్లను ప్రత్యేక కేటగిరీగా తొమ్మిది మందిని ఉంచగా వారిలో ఎనిమిది మందిని ఫ్రాంచైజీలు రిటైన్ చేసుకున్నాయి. ఇలా రిటైన్ చేసుకున్న ఆటగాళ్లలో రికీ బుయ్కి అత్యధికంగా పది పాయింట్ రెండు ఆరు లక్షలు ఇచ్చారు. అయితే వేలంలో ఆల్రౌండర్లను దక్కించుకునే యత్నంలో ఫ్రాంచైజీలు రిటైన్ ఆటగాళ్ల కంటే ఎక్కువ మొత్తాల్ని మిగతా గ్రూపుల ఆటగాళ్లకు వెచ్చించారు. పి అవినాష్ ఏకంగా పదకొండు పాయింట్ ఐదు లక్షల ధర పలికాడు. మార్కీ ఆటగాళ్ల కేటగిరీలో ఉన్న హనుమ విహారీని అమరావతి రాయల్స్, అశ్విన్ హెబ్బర్ను విజయవాడ సన్షైనర్స్, షేక్ రషీద్ను రాయల్స్ రాయలసీమ, కెఎస్ భరత్ను కాకినాడ కింగ్స్, నితీష్ కుమార్ను భీమవరం బుల్స్ జట్లు పదేసి లక్షలతో వేలానికి ముందే దక్కించుకోగా, సిహెచ్ స్టీఫెన్ను ఏడు లక్షలకు, కేవి శశికాంత్ను ఐదు లక్షలకు తుంగభద్ర వారియర్స్ దక్కించుకుంది. ఇక ఈ కేటగిరీలో రికీ బుయ్ను అత్యధిక ధరతో సింహాద్రి వైజాగ్ లయన్స్ దక్కించుకుంది. మార్కీ ప్లేయర్లుగా ఏ గ్రేడ్లో ఉన్న అవినాష్ను పదకొండు పాయింట్ ఐదు లక్షల అత్యధిక ధరతో రాయల్స్ రాయలసీమ దక్కించుకోగా, పివి సత్యనారాయణ రాజును తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షలకు భీమవరం బుల్స్, టి విజయ్ను ఏడు పాయింట్ ఐదు ఐదు లక్షలకు సింహాద్రి వైజాగ్ లయన్స్ వేలంలో దక్కించుకున్నారు. గత సంవత్సరం ఆరు ఫ్రాంచైజీలు పోటీ పడగా ఈ సీజన్లో కొత్త జట్టు చేరడంతో మొత్తం ఫ్రాంచైజీల సంఖ్య ఏడుకు చేరుకుంది. ఆ ఫ్రాంచైజీలలో Royals of Rayalaseema, Bhimavaram Bulls, Simhadri Vizag Lions, Tungabhadra Warriors, Vijayawada Sunshiners, Kakinada Kings, Amaravati Royals ఉన్నాయి. ఈ వేలంలో పాల్గొనే ఆటగాళ్ల సంఖ్య గతేడాది నాలుగు వందల ముప్పై ఉండగా ఈ ఏడాది ఐదు వందల ఇరవైకి పెరిగింది. ప్రతి ఫ్రాంచైజీ గరిష్టంగా ఇరవై మంది ప్లేయర్లను కొనుగోలు చేసేందుకు నలభై ఐదు లక్షల నగదుతో వేలం ప్రక్రియలో పాల్గొన్నాయి. కాగా ఏపీఎల్ నాలుగో సీజన్ ఆగస్టు ఎనిమిదవ తేదీ నుంచి ఇరవై మూడు వరకు వైఎస్ఆర్ ఏసీఏ వీడీసీఏ స్టేడియంలో జరుగుతుంది.